రామకృష్ణ అఘోర స్వామి మాకు శ్రీ త్రిపుర భైరవేశ్వర స్వామి నంద నుండి పిలుపు రావడం వల్ల ఈ ఇక్కడికి రావడం జరిగింది. భైరవ కొనకు తన యొక్క రుద్రాభిషేకం సర్వ మానవాళికి ప్లస్ గురించి ఇప్పుడు జరుగుతున్న విపత్తుల గురించి, ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు భూకంపాలైనా అటువంటి ఇప్పుడు ఇంకా ముందు ముందు ఎన్నో ఉన్నాయి విపత్తులు. ప్రతి ఒక్కరూ ఈ నోరిచ్చింది ఎందుకు? ఓం నమః శివాయ అనడానికి. ఈ చేతులు ఇచ్చింది ఎందుకు? మొక్కడానికి. మనం ఎంత దూరం ఉన్నా ఈ కార్లు భగవంతుడు ఇచ్చింది మనకు. కార్లు లేవు ఉన్నాయని, కార్లు ఉన్నాయని వాళ్ళతోని బాధపడకుండా మనకు కార్లు ఉన్నాయి అదే సంతోషపడి మీ యొక్క దైవానుగ్రహాన్ని సన్నిధానాలకి మంచిగా చేరుకొని ఆ యొక్క సంకల్పం నెరవేరుతుంది. మీ యొక్క గురించి కాకుండా అందరు బాగుండాలి, అందులో మీరు ఉండాలని కోరుకోండి. జై కాలభైరవ.